మీరు ఇంట్లో కూర్చుని టీవీలో Pope Israel prime minister handshake చేయని విషయంలో మీరు చూస్తే,
మీరు గనక ఇంట్లో కూర్చొని మీ టీవీల్లో పోపు మరియు ఇజ్రాయెల్ దేశపు ప్రధాని కరచాలనము చేయటం గనక చూస్తే,
if you see they are making the agreement to build a temple,
వారు ఒక మందిరం కట్టడానికి ఒప్పందం చేయటం కనుక మీరు చూస్తే మీరు ఎత్తబాటుని కోల్పోయారు.
you miss the rapture. Because before they shake the hand, you have to go in the rapture.
ఎందుకంటే వారు కరచాలనం చేయడానికి ముందుగా మీరు ఎత్తబాటులోకి వెళ్ళిపోవాలి.
If you see that act in the TV, it means you miss the rapture.
మీరు ఆ కార్యాన్ని టీవీలో చూస్తే దాని అర్థం ఏమిటంటే మీరు ఎత్తబాటుని కోల్పోయారు.
Because the Pope will make agreement with Israel.
ఎందుకంటే పోపు ఇజ్రాయేల్తో ఒక ఒప్పందం చేస్తాడు.
What agreement?
ఏమిటా ఒప్పందం?
Peace.
శాంతి ఒప్పందం. అది శాంతి.
Why you are Palestinian, you are fighting?
ఎందుకు పాలస్తీనీయులు మీరు పోరాటం చేస్తున్నారు?
నీకు మందిరం కావాలి కదా, I will bring.
మీకు మందిరం కావాలి కదా, నేను తెస్తాను ఆ మందిరాన్ని, మీరు మందిరం కట్టుకోండి.
మీ మందిరం కట్టుకోనండి. మందిరం కట్టిన తర్వాత ఆయన మందిరంలో కూర్చున్నారు.
మందిరం కట్టిన తర్వాత ఆయన పోయి మందిరంలో కూర్చుంటాడు. ఇంకా
అర్థమవుతుందా?
అర్థమవుతుందా?
ఇజ్రాయెల్ వాళ్ళు నమ్ముతారు ఆయన.
ఇజ్రాయేల్ వాళ్ళు పోపును నమ్ముతారు, వాళ్ళు ఆయన నమ్ముతారు.
They believe him. Okay, he is giving our land back.
సరే, మా భూమిని మాకు ఆయన తిరిగిస్తున్నాడు కదా, వాళ్ళే మందిరాన్ని కడతారు కదా.
They will build the temple. Building కట్టిన తర్వాత ఆయనే అక్కడ మందిరంలో కూర్చున్నాడు.
మందిరం కట్టిన తర్వాత ఆయనే పోయి మందిరంలో దేవుడిగా కూర్చుంటాడు.
నానే దేవుడు.
నేనే దేవుణ్ణి.
అప్పుడు ఎలియా మోసెస్ వస్తారు.
అప్పుడు ఏలియా మోషే ఇద్దరు రంగం మీదకి వస్తారు.
బైబిల్ ప్రాఫెసీ అర్థమవుతుందా?
బైబిల్లో ఉన్నటువంటి ప్రవచనాలన్నీ అర్థమవుతున్నాయా మీకు?